Hello all, welcome back to my channel Rayalaseema ammayi Official. ఈరోజు వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందబ్బా. బ్లౌజులు స్టిచ్ చేసి బజార్కి అయితే వెళ్ళే పని ఉంటే వెళ్ళేసి వచ్చేసి వచ్చాక వీడియో తీస్తున్నా, అందుకే లేట్ అయిపోయింది. ఈరోజు అయితే ఒక 3 బ్లౌజులు అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడైతే వన్ బై వన్ చూపిస్తాను ఏ మోడల్స్ స్టిచ్ చేశానని చెప్పేసి. ఫస్ట్ వచ్చేసి కట్ వర్క్ మోడల్ అయితే స్టిచ్ చేశాను. Front neck, back neck, hands, టోటల్గా బ్లౌజ్ మొత్తం కట్ వర్క్ అయితే పెట్టి స్టిచ్ చేశాను అనమాట. బ్యాక్ నెక్ థ్రెడ్స్ పెట్టి గంటలు అయితే వేసేసినాను. ఇప్పుడు సెకండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఈ బ్లౌజ్ ఏమో సింపుల్గా స్టిచ్ చేశాను అనమాట. బ్యాక్ నెక్ నెక్ షేప్ పెట్టేసి పైపింగ్ అయితే చేసేసినాను. హ్యాండ్స్ ఏమో ఇట్లా బుట్ట హ్యాండ్స్ పెట్టేసి బ్లౌజ్కి వచ్చిన బార్డర్ని ఏమో హ్యాండ్స్కి ఇలా పట్టీలాగా వేసేసి థ్రెడ్స్ పెట్టి గంటలు అయితే వేసేసినాను. ఇప్పుడు చూపించే బ్లౌజ్ అయితే జస్ట్ రౌండ్ షేప్ పెట్టేసి పైపింగ్ అయితే వేసేసిన అనమాట. హ్యాండ్స్కి అయితే పైపింగ్ వద్దన్నారు, అందుకనే నేను పైపింగ్ అయితే ఏం చేయలేదు. ఈరోజు ఈ 3 బ్లౌజులు మాత్రమే స్టిచ్ చేయగలిగినాను. ఈరోజు సండే కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి పని అవ్వదు. సో బ్లౌజ్ డిజైన్స్ నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.